Hello మాస్టారు, Bigg Boss season nine day thirty నైన్లో భాగంగా ఒక కెప్టెన్సీ కంటెండర్ టాస్క్గా జరిగింది. ఆ టాస్క్ గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ విషయం ఏంటంటే ఆ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ పేరు కెప్టెన్సీయే మీ గోల్. దీంట్లో రెండు టీమ్స్ అయితే పాల్గొనాలి. ఒక్కొక్క టీంకి ఫైవ్ మెంబర్స్ అయితే ఉంటారు. ఇక్కడ ఫైవ్ స్ట్రామ్ నుంచి ఫైవ్ మెంబర్స్, ఇంకొక మెంబర్కి కెప్టెన్సీ కంటెండర్ పవర్ ఇచ్చారు కాబట్టి సో తనైతే సంచాలకు. మిగతా ఐదుగురు ఎవరు? గౌరవ్, రమ్య, మాధురి, సాయి శ్రీనివాస్ అండ్ ఆయేషా. ఇక దాని తర్వాత వీళ్ళు ఏం చేయాలి? హౌస్ మేట్స్ నుంచి ఐదుగురిని పిక్ చేసుకోవాలి. వా ఆ ఐదుగురు ఎవరంటే దివ్య, తనూజ, భరణి, సుమన్ శెట్టి అండ్ సంజన. ఈ ఐదుగురిని ఫైవ్ స్టార్ మెంబర్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇక్కడ ఈ గేమ్లో హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు గొర్రెలా బిహేవ్ చేశారు. ఎందుకు గొర్రెలా బిహేవ్ చేశారా అంటే ఇక్కడ ఫైవ్ స్టార్ మెంబర్స్లో రమ్య భరణిని అయితే లాక్ చేసింది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు హౌస్ మేట్స్ పోయి గోల్ కీపర్గా, అక్కడ దివ్య గోల్ కీపర్గా ఉంది, గమ్ముగా ఉంది. పోయి గౌరవం లాక్ చేస్తుంటే గేమ్ ఇంకోలా ఉండేదేమో అనేది నాకు అనిపించింది. అలాగే ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళని వీళ్ళు లాక్ చేసి ఉండాలి. ఇక్కడ హౌస్ మేట్స్ వీక్ అని చెప్పి అందరికీ అర్థం అవుతుంది, కానీ వాళ్ళు స్ట్రాటజీగా యూస్ చేసి ఉంటే మేబీ గేమ్ చాలా టఫ్గా అయ్యేదేమో. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మాట్లాడాలి. ఇక్కడ సంచాలకగా చేసిన నిఖిల్ కొంచెం రాంగ్గా కూడా చేశాడు. అదేంటంటే అక్కడ గేమ్ పాస్ చేసినప్పుడు పాస్ చేసినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలంటే అక్కడి నుంచే చేయాలి. అక్కడ రమ్యకి తల దెబ్బ తగిలితే అక్కడ గేమ్ అయితే పాస్ చేయడం జరిగింది. పాస్ చేసినప్పుడు మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ చేస్తుంది, కానీ మళ్ళీ గేమ్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేశాడు. సో అక్కడ నాకు కొంచెం అన్ఫేర్ అనిపించింది. సో ఇక్కడ ఏ మాటకు ఆ మాట, ఈ గేమ్లో ఫైవ్ స్టార్ వాళ్ళు అయితే ఎక్స్ట్రాడనరీగా ఆడారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పిక్ చేసుకుని లేపేసే విధానం కానీ చాలా సూపర్గా ఉంది. కానీ వీళ్ళు మాత్రం హౌస్ మేట్స్ మాత్రం గొర్రెలాగా ఆడారు అనేది నా అభిప్రాయం. మరి మీకు హౌస్ మేట్స్ ఎలా ఆడారనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.